ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు చేపట్టారు. అందులో భాగంగా చౌక దుకాణాల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేయడానికి నేడు శ్రీకారం చుట్టారు. ప్రతి నెల 1వ తేదీ నుండి చౌక దుకాణాల ద్వారా కార్డుదారులు రేషన్ సరుకులు పొందవచ్చని మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పేర్కొన్నారు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో ఆదివారం 84వ వార్డు దేవుని గుమ్మం దయాలరాజు రేషన్ డిపోలో గల చౌక దుకాణం నందు నిత్యావసర సరుకులను రేషన్ కార్డుదారులకు DRO Y Satyanarayana, RDO Sheikh Ayesha, MRO విజయకుమార్తో కలిసి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు చౌక దుకాణాల ద్వారా కార్డుదారులు రేషన్ సరుకులు తమకు అనుకూలమైన సమయానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పొందవచ్చునని పేర్కొన్నారు. 65 సంవత్సరాలు పైబడిన వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దకే డీలర్ ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. ఎక్కడ అవినీతికి, అక్రమాలకు తావు లేకుండా క్యూఆర్ కోడ్ ద్వారా కూడిన సమాచారం రేషన్ డిపోల వద్ద ఉంచడం జరిగిందని కొణతాల రామకృష్ణ తెలిపారు.
ఈసారి ఇస్తారమ్మా ఈ బ్యాగు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే గతంలో ఇంటింటికి రేషన్ బియ్యం అనే ప్రతిపాదన గత ప్రభుత్వం పెట్టిందో అది సత్ఫలితాలు ఇవ్వలేదు సరికదా, ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే ఎప్పుడో వచ్చేవారు, వారు ఎప్పుడు వస్తున్నారో తెలియదు. ఆ రోజు పనులన్నీ ఆపుకొని వాళ్ళు కూలికి వెళ్ళిన వాళ్ళు ఆ రోజు 300 రూపాయలు నష్టపోయి రోజంతా ఆగాల్సి వచ్చేది. ఒక్కొక్కసారి ఆ రోజంతా ఉన్నా సరే వచ్చేది కాదు. ఈ సమస్యలన్నీ కూడా ఎన్నికల్లో చూసాం కాబట్టి ఈ సిస్టమ్ మార్చి మళ్ళీ గతంలో షాపులు ఏవైతే ఉన్నాయో రేషన్ దుకాణాలు, అవే షాపులు కొనసాగించాలి. కొనసాగించడం వల్ల అయితే ప్రభుత్వానికి అయితే సుమారు 800 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా నష్టం వస్తున్నప్పటికీ ప్రజలకి మేలైనటువంటి సదుపాయాలు జరుగుతాయనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి నాదెండ్ల మనోహర్ గారు మంత్రివర్యులు ఆధ్వర్యంలో మళ్ళీ పూర్వస్థితిని కొనసాగించే విధంగా కార్యక్రమాలు తీసుకోవటం, ఇది ఒకటే కాదు, ఏవైతే పాత వ్యాన్లు ఉన్నాయో అవి ఆ నిర్వహణ ఎవరైతే గతంలో చేసేవారో వారికే మళ్ళీ అప్పగించేవి వాళ్ళకు కూడా ఉపాధి కలిగే విధంగా వాళ్ళ కడుపు కొట్టకుండా వాళ్ళకు కూడా మేలు జరిగే కార్యక్రమంతో చేశారు. ఇప్పుడు ఏదైతే రేషన్ దుకాణాలు ఉన్నాయో ఇవన్నీ కూడా రేషనలైజ్ చేయాలని, వాళ్ళకు కూడా ఆదాయ మార్గాలు పెంచాలని, దాని ద్వారా ప్రజలకు మేలైనటువంటి సదుపాయాలు జరగాలనేటువంటి ఆలోచనతోనే ఒక మినీ మాల్స్ కింద ప్రతి రేషన్ డిపోను కూడా మార్చాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది. ఏవైతే పెద్ద పెద్ద కంపెనీలు ప్రొడక్షన్ లెవెల్లోనే, ఫ్యాక్టరీ లెవెల్లోనే మాట్లాడి హోల్సేల్ రేట్ల మీద సరుకులు వచ్చే విధంగా, ఇప్పుడు ఏవైతే ప్రైవేట్ మాల్స్ ఎట్లాగైతే తక్కువ రేటుకి ప్రొడక్షన్ ఫ్యాక్టరీని తీసుకొని వచ్చి అమ్ముతున్నారో దానివల్ల ఆ పోటీకి తట్టుకోలేకపోతున్నారు రిటైల్ వర్తకులు. అందువల్ల ఇటువంటి షాపులకి ప్రభుత్వమే మాట్లాడి హోల్సేల్ ప్రైస్కి వీళ్ళకి వచ్చే విధంగా పెట్టి అవి ఈ షాపుల్లో పెట్టి అమ్మేస్తే వీళ్ళకి అదనపు ఆదాయం కూడా వస్తుంది. దానివల్ల దుర్వినియోగం జరగకుండా ఉంటుంది అనేటువంటి ఆలోచన చేపడుతున్నారు. దీంతోపాటు కొత్తగా రేషన్ కార్డుల పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళు, లేదు కార్డులు విడదీసుకోవాలనే వారు, ఇవన్నిటికి కూడా వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. అవి ఇప్పుడు నమోదు అవుతే కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి భవిష్యత్తులో ఈ ఒక మినీ మాల్స్ కింద ప్రతి రేషన్ దుకాణం కూడా తయారవ్వాలనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమం తీసుకుంటున్నారు. త్వరలోనే అది కార్యరూపం దాల్చడమే కాకుండా భవిష్యత్తులో ఇంకా ఇటువంటి మరిన్నిగా పెట్టి ఏవైతే హోల్సేల్ పెద్ద బ్రాండెడ్ షాప్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పోటీగా సామాన్యులు కూడా నిలబడే విధంగా కార్యక్రమం చేయాలనే ఆలోచనతో ప్రజలకు అందుబాటులోనే దుకాణాలు ఉండే విధంగా ఈ కార్యక్రమం వల్ల ఇటు ఈ దుకాణదారుడికి అదనపు ఆదాయం వస్తుంది, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఉంటాయి. కాబట్టి అటువంటి మంచి ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. దానికి ఇది శుభారంభంగా భవిష్యత్తులో మంచి సేవలు ప్రజలకు అందించే విధంగా ఈ కార్యక్రమం రూపొందించినటువంటి గతంలో ఉన్న సిస్టమ్ని రద్దు చేసి ఈ పాత విధానాన్నే కొనసాగిస్తున్న అవకాశం కల్పించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాను. శాఖ స్మార్ట్ కార్డు కూడా పెడుతున్నారు. ఇప్పుడున్న రేషన్ కార్డు బదులు స్మార్ట్ కార్డు వస్తుంది. అందులో ఆ స్మార్ట్ కార్డు QR కోడ్తో వస్తుంది కాబట్టి అవి తీసుకునేసరికి ఆ కార్డు ఎంతమంది ఉన్నారు ఏమిటి అన్నది ఎప్పటికప్పుడే మళ్ళీ అవి కూడా మార్చుకోవాలనుకున్న మార్చుకునే వెసులుబాటు కూడా ఆ స్మార్ట్ కార్డులో ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇవి కూడా డిజిటల్ పేమెంట్స్ చేయాలనే ఆలోచనతోనే ప్రభుత్వం ఉంది. త్వరలోనే ఆ ప్రక్రియ కూడా పూర్తి స్థాయిలో అయితే కరప్షన్ ఏ లెవెల్లో అవ్వకుండా ఎంతైతే అనా పైసలతో ఆ పేమెంట్ ఎంతైతే ఉందో ఆ పేమెంట్ ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా, డిజిటల్ ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా, నా దగ్గర చిల్లర లేదని చెప్పి ఆ 2 రూపాయలు 3 రూపాయలు ఉండిపోవడం జరుగుతుందనేసి కొంతమంది నుంచి కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి ఆ అవకాశం కూడా లేకుండా డిజిటల్ పేమెంట్స్, స్మార్ట్ కార్డు అవి కూడా భవిష్యత్తులో బహుశా 1-2 నెలల్లో అవి కూడా అమలు జరిగే కార్యక్రమం జరుగుతుంది.